ఫ్రెండ్స్, తీవ్ర టెన్షన్ లో మోడీ, ఆ రాష్ట్రంలో భూకంపం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుజరాత్ లో కచ్ జిల్లాలో బుధవారం సాయంత్రం 3.4 తీవ్రతతో భూకంపం సంభవించింది. సాయంత్రం 6:55 నిమిషాలకు భౌచకు ఈశాన్యంగా 12 కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించినట్లు National Institute of Seismological Research తెలిపింది. అయితే ఎలాంటి ప్రాణాస్తి నష్టం సంభవించలేదని అధికారులు తెలిపారు. కచ్ జిల్లా ప్రమాదం ఎక్కువగా ఉన్న భూకంప మండలంలో ఉంది. అయితే ఈ కారణంగానే తరచుగా భూకంపాలకు గురవుతుందని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా మయన్మార్లో గురువారం ఉదయం భూకంప ప్రకంపనలు సంభవించాయి. రెక్టర్ స్కేలుపై 3.4 తీవ్రతతో భూకంపం సంభవించింది. అదృష్టం కొద్దీ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే మయన్మార్తో పాటు నేపాల్లో 4.6 తీవ్రతతో భూకంపం సంభవించింది. అయితే ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని అక్కడ ప్రభుత్వం అయితే వివరించింది. ఇదిలా ఉంటే నరేంద్ర మోడీ యొక్క రాష్ట్రమైన గుజరాత్లో ఇలా భూకంపం రావడం వల్ల కొంచెం టెన్షన్లో మోడీ అయితే ఉన్నట్టు తెలుస్తోంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching, friends.